ఆ తల్లి ఆ వడ్డిస్తున్న స్వరూపంతో కూర్చుని ఉన్నది. ఎడమ చేతిలో మాణిక్య పాత్ర పట్టుకున్నదట. అంటే మాణిక్యములు పొదిగినటువంటి స్వర్ణ పాత్ర పట్టుకున్నది. ఆ పాత్ర నిండా కూడా దివ్యమైనటువంటి అమృత అన్నం ఉన్నది. అందుకే దివ్యైరన్నై ప్రపూర్ణం, దివ్యమైన ఆ అన్న పాత్రను పట్టుకున్నది. ధృతమణి వలయే స్వర్ణ దర్వించ దక్షే, చక్కటి కంకణములు ధరించినటువంటి హస్తముతో బంగారు గరిటెను పట్టుకుందట. అంటే ఈ గరిటెతో అమృతాన్నం వడ్డిస్తున్నట్లుగా ధ్యానించాలి. పైగా మందహాసం చేస్తూ ఉన్నది. అమృత శేఖరుణ్ణి తన యొక్క సిగపై అలంకరించింది అన్నారు. అమృత కిరణములు అనగానే చంద్రుడు అని అర్థం. ఆ చంద్రలేఖని ధరించి ఉంది ఆ తల్లి. రక్తాంగీం పీనతుంగస్తనభర విలసత్తారహారాం, అరుణవర్ణంతో ప్రకాశిస్తున్నది. త్రినేత్రములతో ఉన్నటువంటి చంద్రవదన అయిన అన్నపూర్ణమును భజిస్తున్నాము అని. అందుకే అన్నపూర్ణ అనే మాటే ఒక మహామంత్రం. అయితే అన్నపూర్ణ ఈ నామంలో విశేషం ఏంటంటే, అన్నము అంటే కేవలం ఆహారం అని మాత్రమే కాకుండా ఐశ్వర్యములు అని అర్థాన్ని చెప్తున్నారు. వైదికార్థం అన్న శబ్దానికి ఐశ్వర్యము అని అర్థం. సృష్టిలో అనేక ఐశ్వర్యాలు ఉన్నాయి. ఆ ఐశ్వర్యాలు అనుభవించాలంటే ఇంద్రియాలకు శక్తి ఉండాలి. ఎంత అద్భుతమైనటువంటి ఆహార పదార్థం ఉన్నా తినే నాలిక, అరిగించే ఉదరం ఉంటేనే అప్పుడు ఆ అన్నం యొక్క విలువ తెలుస్తుంది. అలాగే సృష్టిలో అన్ని ఐశ్వర్యాలు అనుభవించడానికి కావలసిన ఇంద్రియ పటుత్వం ఉండాలి. ఆ ఇంద్రియ పటుత్వము శక్తి స్వరూపమే. అందుకే బయట మనకు కావలసిన ఐశ్వర్యాలు ఉంచినది, ఐశ్వర్యాలు అనుభవించే శక్తిని ఇంద్రియాలకు ఇచ్చింది. కనుక లోపల వెలుపల కూడా అన్నపూర్ణమ్మ ఆ విధంగా మనకి ఒక పూర్ణత్వాన్ని ఇస్తున్నది. మన శరీరంలో శక్తిని నింపింది, మన మన చుట్టూ ప్రపంచంలో అనుభవించే ఐశ్వర్యాలను నింపింది. ఆ నింపిన తల్లిని అన్నపూర్ణ అని భావిస్తున్నాం. కనుక అన్నం అనగా ఐశ్వర్యం అని అర్థం తీసుకోవాలి. అన్నపూర్ణ ఆరాధన ఏ ఇంట్లో జరుగుతుందో ఆ ఇంట్లో దరిద్రములుండవు. ఇది గమనించవలసిన ప్రధాన అంశం. అందుకే పార్వతీదేవికి అన్నపూర్ణ అనే విశేషం అనేది, మహాలక్ష్మి కూడా అన్నము వడ్డించినటువంటి వైనం ఒకటి మనకు పురాణాల్లో కనబడుతున్నది. కాలభైరవుడు తన చేతిలో బ్రహ్మకపాలం పట్టుకుని వెళుతూ ఉంటే వైకుంఠంలో విష్ణువు లక్ష్మీదేవితో చెప్పేట. అప్పుడు లక్ష్మీదేవి మనోరథ అనబడేటటువంటి భిక్షని పెట్టింది అని చెప్పారు. అంటే ఇక్కడ పార్వతీదేవికి అన్నపూర్ణ రూపము, అక్కడ మహాలక్ష్మీదేవి కూడా ఐశ్వర్యాధిదేవత కనుక ఆ తల్లికి ఆ రూపమున్నది. అందుకే శైవ సంప్రదాయంలో అన్నపూర్ణయే ఐశ్వర్యదాయి అనేటువంటి మహాలక్ష్మి స్వరూపంగా చెప్పబడుతున్నది. అందుకు అన్నపూర్ణ ఉపాసన దరిద్రనాశనం. ఇది సాక్షాత్తు దుర్గాదేవి అనగా పార్వతీదేవి యొక్క రూపము అని చెప్పడానికి పురాణములో ఒక అద్భుతమైన కథ చెప్పబడుతున్నది. హిరణ్యాక్షునికి వంశానికి చెందినటువంటి రురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రురుని యొక్క పుత్రుడు దుర్గముడు అనే రాక్షసుడు. దుర్గముడు అంటే అంత తేలిగ్గా ఎవడికి లొంగడు అని అర్థం. వాడిని భరించడం కష్టం, వాడి యొక్క దుర్మార్గాలను ఎదుర్కొనడం కష్టం. అందుకే ఆ పేరు దుర్గముడు అని. ఈ దుర్గముడు అందరు రాక్షసులవన్నీ దేవతల్ని, గంధర్వుల్ని, ఇత్యాదులందరినీ కూడా ఓడించాలని కోరిక పుట్టింది. అదేవిధంగా ముల్లోకాలను ఆక్రమించాలని కోరిక పుట్టింది. అసురత్వం యొక్క బుద్ధి ఎలాంటిది అంటే తన స్వార్థం కోసం ఎంతమందినైనా హింసించడానికి సిద్ధపడ్డమే అసురత్వం.
అప్పుడు అతడు దేవతల్ని లోకాల్ని పీడించడానికి కొత్త మార్గం ఎంచుకున్నట్ట. ఒక్కొక్క రాక్షసుడిది ఒక్కొక్క కొత్త మార్గం ప్రపంచాన్ని హింసించడానికి. వీడు ఎంచుకున్న కొత్త మార్గం ఏంటంటే, దేవతల్ని బలహీనుల్ని చేయాలి అంటే దేవతలకి బలం ఎక్కడి నుంచి వస్తుందో గమనించాలి. శాస్త్రం ఏం చెప్తుందంటే యజ్ఞాల ద్వారా దేవతలకు బలం లభిస్తుంది. బలం పొందిన దేవతలు యజ్ఞం చేసిన వారిని అనుగ్రహిస్తూ లోకానికి క్షేమం కలిగిస్తారు. అందుకు దేవతలను బలహీనుల్ని చేయాలి అంటే యజ్ఞాన్ని దెబ్బతీయాలి. యజ్ఞము వేదాన్ని ఆధారం చేసుకుని ఉంటుంది, వేద మంత్రాలను ఆధారం చేసుకుంటుంది. కనుక యజ్ఞాన్ని దెబ్బతీయాలి అంటే ఆ వేద మంత్రముల జ్ఞానము మరుగున పెట్టాలి అనుకున్నాడు. అది ఎవరికీ తెలియనివ్వకుండా చేయాలి అనుకుని వాడికి సాధ్యమవుతుందా? అందుకోసం కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి ఫలంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అంటే వేదములు నాకు తప్ప ఇంకెవరికి భాషించకూడదు, ఇంకెవరికి లభించకూడదు. ఒకవేళ ఇదివరకు వేదాదులు తెలిసిన వాళ్ళకు కూడా అవి జ్ఞప్తిలో ఉండకూడదు, గుర్తుండకూడదు. సర్వ వేద విద్య నా హస్తగతం కావాలని కోరుకున్నాడు. తపస్సు చేసినందుకు ఫలితం ఇవ్వలసిందే గనక బ్రహ్మదేవుడు ఆ సమయానికి తగ్గట్లుగా సరే అన్నాడు. దానితో ప్రపంచంలో మొత్తం వేద విజ్ఞానం లుప్త